Hello everyone, good morning. నేను మీ రాజీ. DSC సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కొనసాగుతుంది కదా. ఫస్ట్ వెరిఫికేషన్ అయిపోయింది మొదటి విడత. ఇప్పుడు రెండో విడత call letters అనేవి పంపిస్తున్నారు. ఆల్రెడీ నిన్న పొద్దున్న పంపించారు. పొద్దున్న పంపించి మధ్యాహ్నం 2 గంటలకే వెరిఫికేషన్. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే సర్టిఫికేట్లు రెడీగా ఉంచుకోండి అని నేను ఎప్పటి నుంచో చెప్తున్నా. నిన్న ఒకళ్ళైతే కృష్ణా జిల్లాకు సెలెక్ట్ అయ్యి నాన్ లోకల్ అయ్యి ఉండి జర్నీ స్టార్ట్ అయ్యారు. కానీ సర్టిఫికేట్లు కూడా సరిగ్గా రెడీగా లేవన్నమాట. గెజిటెడ్ రెడీగా లేదు. అందుకే ముందు నుంచి హోప్ ఉన్న వాళ్ళు, ర్యాంక్ కొంచెం బాగా వచ్చిన వాళ్ళు, కేటగిరీలో తర్వాత పొజిషన్లో ఉన్న వాళ్ళు కంపల్సరీ సర్టిఫికేట్లు రెడీగా పెట్టుకుని, ఏమో ఎప్పుడే అవకాశం వస్తుందో మనకు తెలియదు కదా, సో రెడీగా పెట్టుకోండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా రెన్యువల్ చేసుకుని ఉండండి అని చెప్తున్నా. ఓకే, మొదటి విడత ఎలా చేశారు? మొదటి విడత మామూలుగా సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ పిలిచారు. పిలిచేసిన తర్వాత ఇప్పుడు రెండో విడత ఏంటంటే ఒకటి కంటే ఎక్కువ పోస్టులకి కొంతమంది సెలెక్ట్ అయ్యి ఉన్నారు. వాళ్ళని ఒక పోస్ట్కి మాత్రమే పరిమితం చేసి ఆ నెక్స్ట్ అభ్యర్థిని పిలుస్తున్నారనమాట. ఇప్పుడు సెకండ్ లిస్ట్ ఏంటి అంటే ఆ నెక్స్ట్ అభ్యర్థిని పిలుస్తున్నారు. ఇదే రెండో విడత. మూడో విడత ఏంటి? ఈరోజు, నిన్న అలాగే ఈరోజు కూడా రెండో విడత కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే నిన్న ఎన్ని పంపించారంటే టోటల్గా 627 పంపించారట. అందులో 480 మంది హాజరయ్యారు. మిగతా వాళ్ళకి ఈరోజు జరుగుద్దట. ఓకే, ఇది వెరిఫికేషన్, ఈ సెకండ్ లిస్ట్. మళ్ళీ దీంట్లో ఏమన్నా ఆబ్సెంట్ అయిన వాళ్ళు, అలాగే దీంట్లో కూడా 2-3 పోస్టులకు సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక పోస్ట్కి ఎంపిక చేసేసి తర్వాత థర్డ్ లిస్ట్ పెడతాడట. అంటే ఈరోజు ఈవినింగ్, రేపు మార్నింగ్ కూడా థర్డ్ లిస్ట్, మూడో విడత call letters పంపిస్తారు. సో క్యాండిడేట్ లాగిన్లో కంపల్సరీ అందరూ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని సర్టిఫికెట్లు రెడీగా పెట్టుకోండి. ఓకే, మూడో విడత కూడా వెరిఫికేషన్ రేపు కంప్లీట్ అవుతుంది. చిత్తూరులో అయితే నిన్న 45 మందికి చేశారు వెరిఫికేషన్. ఒంగోలులో అయితే 19 మందికి చేశారు. చిత్తూరులో చేసిన 45 మందిలో 37 మంది హాజరయ్యారట. ఆ 37 మందిలో కూడా 23 మంది దివ్యాంగులు. ఓకే, దివ్యాంగులు, కళ్ళు సరిగ్గా కనిపించిన వాళ్ళు. దీంట్లో నిన్న మొత్తంగా పంపించిన వాళ్ళు చెప్పాను కదా, 627 పంపిస్తే 480 మందికే జరిగింది. ప్రజెంట్ ఈరోజు కూడా కంప్లీట్ అవుద్ది. ఈ మిగతా మందికి ఈరోజు కంప్లీట్ అవుద్ది అనమాట. అయితే తుది ఎంపిక అంటే సెలక్షన్ లిస్ట్ ఇంకా పెట్టలేదు కదా. ఎవరైతే 2-3 పోస్టులకు పెట్టున్నారో వాళ్ళని ఒక పోస్ట్కి ఎంపిక చేసేసి అలాగా ఇంకా సెలక్షన్ లిస్ట్ రెడీ చేస్తున్నారనమాట. ఈరోజు మంగళగిరిలో రెడీ చేస్తున్నారు. ఇంకా సెకండ్ విడత కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఈ రోజుతో, ఇంకా మూడో విడత ఒకటే ఉంది కాబట్టి రాసుకుంటూ స్టార్ట్ చేశారనమాట. సెలక్షన్ లిస్ట్ని రెడీ చేయడం స్టార్ట్ చేశారు. రేపటికి కంప్లీట్ అయిపోద్ది. రేపు కూడా మూడో విడత అయిపోయాక ఇంకా రేపు ఈవినింగ్ కానీ ఎల్లుండికి కానీ సెలక్షన్ లిస్ట్ కూడా రెడీ అయిపోద్ది. రెడీ అయిపోతే నాకు తెలిసి సెప్టెంబర్ 5th కల్లా సెలక్షన్ లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ 5th morning కానీ లేదా ఈవినింగ్, మ్యాక్సిమం ఈవినింగ్ కల్లా సెలక్షన్ లిస్ట్ పెట్టే అవకాశం ఉందన్నమాట టీచర్స్ డే రోజు. ఓకేనా? అందరూ టెన్షన్ పడొద్దు. అలాగే మీ మీ సర్టిఫికెట్లు కరెక్ట్‌గా ఉంటే వెరిఫికేషన్ అనేది కరెక్ట్‌గానే జరుగుద్ది. టైం లేట్ అయినా కూడా జర్నీ అంటే దూరంగా ఉన్నవాళ్ళు లేట్ అయిపోద్దేమో 2, 3 గంటలు ఏమైనా అవుతదా మేడం అని కాల్ చేస్తున్నారు. లేట్ అయినా కొంచెం రిక్వెస్ట్ చేసుకోవచ్చండి. ఏమీ అనరు. కాకపోతే మీకు వెరిఫికేషన్ లేట్ అవుద్దంటే లేట్ అవుద్ది అంతే. అర్ధరాత్రి వరకు కూడా వాళ్ళు ఆఫీసర్స్ పాపం అక్కడ ఉండి చేస్తున్నారు కాబట్టి నో ప్రాబ్లమ్. 1 గంట వరకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్‌లు జరుగుతున్నాయి అర్ధరాత్రి. సో, ఆబ్సెంట్ అయినా కూడా మన్నాడు పిలుస్తున్నారు. కాల్ చేస్తున్నారు. మెసేజెస్ పెడుతున్నారు. సో, వెరిఫికేషన్ అనేది నువ్వు కరెక్ట్‌గా అక్కడ సెలెక్ట్ అయ్యి ఉంటే వెరిఫికేషన్ వాళ్ళు ఏ టైంలో అయినా సరే చేస్తున్నారు రిక్వెస్ట్ చేస్తే. ఓకేనా? సర్టిఫికెట్లు మాత్రం రెడీగా పెట్టుకోండి అంతే. ఓకేనా? అందరికీ all the best. Thank you so much.